హాయ్ అండి, ఈరోజైతే బియ్య పిండితోని చిట్టి పునుగులైతే తయారు చేశాను. ఈ పునుగులు ఎంతో కమ్మగా క్రిస్పీగా అయితే ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేశానో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని అయితే వాటర్ పోసుకొని త్రీ అవర్స్ అయితే నానబెట్టాను. ఈ పునుగులు చేసుకోవడానికి మైదా పిండి లేకపోతే మినపప్పు అట్లాంటివి ఏమీ అవసరం లేదండి. ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. బియ్యం అయితే నానిపోయాయి చూడండి. ఇప్పుడు వీటినైతే రెండు సార్లు అయితే కడిగేసుకోవాలి ఈ బియ్యాన్ని. ఇప్పుడు ఇలా మిక్సీలో వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి. మెత్తగా అయితే చక్కగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు నేను రెండు ఆలుగడ్డలను అయితే ఉడకబెట్టాను. వీటిని కూడా ఇలా ముక్కలులాగా కట్ చేసుకొని మిక్సీలో వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి. ఇది కూడా ఇలా మెత్తగా అయితే ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా బియ్యపిండి, దీన్నైతే ఈ బౌల్లో అయితే వేసేసుకుందాము. అలానే ఈ ఆలుగడ్డ పేస్ట్ను కూడా ఇందులో వేసేసుకొని ఈ రెండింటినైతే బాగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా ఈ రెండు కలపడం వలన ఈ పునుగులు అనేవి గుల్లగా క్రిస్పీగా అయితే వస్తాయి. బయట దొరికే పునుగుల కంటే కూడా ఈ పునుగులు ఎంతో కమ్మగా క్రిస్పీగా అయితే వస్తాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను అయితే వేసుకుందాము. అలానే కొద్దిగా కొత్తిమీర, కొంచెం జీలకర్ర, రుచికి సరిపోయేంత సాల్ట్ను కూడా వేసేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఈ పిండిలోనైతే ఇవన్నీ కలిసేలాగా బాగా అయితే కలిపేసుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం వేసిన ఈ ఇంగ్రీడియంట్స్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ చక్కగా ఈ పిండికి అయితే పడతాయి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయింది చూడండి, పిండి మనకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని అయితే వేడి చేసేసుకొని మనం చిట్టి పునుగులు అనేవి వేసుకుంటే మనకి పునుగులు అనేవి రెడీ అయిపోతాయి. అంతేనండి. నేనైతే ఇది మనం ఉప్పు కారం వేసుకుంటాం కదా స్పూను, ఆ స్పూన్తోనైతే నేను ఈ పునుగులు అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఈక్వల్గా అయితే వస్తాయి ఈ పునుగులు, రౌండ్గా ఈక్వల్గా అయితే వస్తాయండి. అందుకే చక్కగా నేను ఇలా స్పూన్తోనైతే వేస్తున్నాను. ఈ పునుగులు వైట్ కలర్లోనే ఉంటాయి, ఎందుకంటే మనం ఇందులో కారం కానీ పసుపు అట్లా ఏం వేయలేదు కదా, అందుకే వైట్ కలర్లోనే ఉంటాయి. చూడండి, ఈ చిట్టి పునుగులు అనేవి రెడీ అయిపోయాయి బియ్య పిండితోని. ఎంతో కమ్మగా టేస్టీగా క్రిస్పీగా అయితే ఉంటాయండి. ఇంకొక కొత్త వీడియోతోనే కలుసుకుందాము. అంతేనండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Bye bye.